ప్రశ్నలు ఏమి లేవు. ఆడేదో ఐటెం వండుతాడు, అదే తినాలి నువ్వు. అర్థమైందా? ఆడు ఒక ఐటెం వండుతాడు, అదే తినాలి. ఆడు గాడ్ అని ఎవరికో రాడ్డుకి పేరు పెడతాడు, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. అర్థమైందా? ఇప్పుడు నేను అడుగుతాను, ఏం పేరు మీ పేరు? బ్రహ్మంగారు. దేవుణ్ణి పరబ్రహ్మ అని పిలవచ్చుగా, దేవుణ్ణి శివ అని పిలవచ్చుగా, దేవుణ్ణి రామ అని పిలవచ్చుగా, వేద పిలవచ్చా?
పిలవచ్చు
దేవుణ్ణి కృష్ణ అని పిలవచ్చుగా, దేవుణ్ణి మూడు అక్షరాలతో గోవింద అని పిలవచ్చుగా, దేవుణ్ణి నారాయణ అని నాలుగు అక్షరాలతో పిలవచ్చుగా, దేవుణ్ణి నమశివాయ అని ఐదు అక్షరాలతో పిలవచ్చుగా, దేవుణ్ణి ఎనిమిది అక్షరాలతో నమో నారాయణ అని పిలవచ్చుగా.
పిలవచ్చండి.
పిలవచ్చా లేదా?
పిలవచ్చు.
చేయొద్దండి దెబ్బరారెడ్డి. చూసారా హిందువులంతా ఎంత విశాల హృదయలో. దేవుణ్ణి ఓం నమో భగవతే వాసుదేవాయ అని పన్నెండు అక్షరాలతో పిలవచ్చుగా, చేతండి పిలవచ్చుగా. ముప్పై రెండు అక్షరాలు రెండు చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పిలవచ్చు కదండి. రెండు అక్షరాల నుంచి ముప్పై రెండు అక్షరాల వరకు పిలవచ్చుగా. నో, ఎడారి వన్ ఓ టూ ఒప్పుకో, మేం బొట్టు కోసి పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలి, లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. పోనీ అడ్రస్ చెప్పండి అంటే చెప్పరు. నన్ను శపిస్తూ ఉంటారు. బొజ్జా మరియమ్మ అని ఒక ఆవిడ, రే రాధా మనోహర్ నువ్వు నరకానికి వెళ్ళిపోతావురా, అదే అడ్రస్ చెప్పండి చెప్పరు. ఆడెవడో ఫోన్ చేశాడు వైజాగ్ గొర్రె, మీరు నా సెల్ చూడండి, గొర్రె అని కొట్టండి, వందల వందల పేర్లు వచ్చేస్తాయి. పాపి అని కొట్టండి, తెలుగులో పాపులు, ఇంగ్లీష్ పాపులు, తెలుగు గొర్రెలు, ఇంగ్లీష్ గొర్రెలు దండిగా ఉంటారు. అన్నీ మనకు పుట్టినోళ్ళే, ఏం వేరే వాళ్ళ ఏం పుట్టలే. వాళ్ళు నరకం అడ్రస్ అడిగితే గొర్రె వైజాగ్ గొర్రె అంటాడు, నువ్వు ట్రైన్ కింద తలపెట్టు అడ్రస్ తెలుస్తుంది నీకు అంటాడు. సార్ నరకం ఉందని చెప్పింది మీరు, కాబట్టి వెంటనే తలపెట్టి ఆ అడ్రస్ తెలిసినట్టే వాట్సాప్ చేయండి సార్. చేయరు, ఆ పని మాత్రం చేయరు. సార్ మీ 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 పార్టీని, అంటే మీ పార్టీ అంటే మీ మతం, మీ మతంలో ఎందుకు చేరాలి అని అడుగుతాం. మీరు ఆ ఆ పాంప్లెట్ ఎవరి దగ్గర ఉంది? గొర్రెలది. ఒకసారి ఇది ఇవ్వండి సార్. ఇవి కొంచెం ఫ్రెషెస్గా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, అందుకే దమ్ము ఉన్న వాళ్ళే పెట్టుకెళ్ళండి. ఓకే, కామెడీ కోసం పెట్టుకెళ్ళి. దమ్మున్న వాళ్ళు ఆడి దగ్గర ఉన్నాయి, కొన్నే ఉన్నాయి. చివరికి వచ్చింది తిరుమలలో తెస్తూనే గురుజీ ఇవి అయిపోయినాయి అన్నాడు, కొట్టిద్దాం లేనని చెప్పా. కరువులో ఉన్నాం, కొన్నే ఉన్నాయి, అందుకని ఎవరికి దమ్ముంటే వాళ్ళే పెట్టుకెళ్ళండి. క్వశ్చన్ చేయగలిగే దమ్మున్న వాళ్ళు. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ తెలుసా? ఏ చదవండి సార్, కళ్ళజోడు ఉందిగా, ఏ చదవండి.
మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి?
అంతే చాలు సార్, అసలు మిగిలిన అక్కర్లేదు. ఈ ఒక్క క్వశ్చన్తో పడుకుంటాడు వాడు. ఆడ ఆన్సర్ ఏమిస్తారు చెప్పండి తెలుసా? ఆ ఎందుకనగా పరలోకము ప్రాప్తించును రాత్రికాల సమయం అంటాడు. మీరు చెబితేనే నవ్వుతారు. పోస్టర్ చూడండి, మొన్న మేము ఎలా నెల్లూరు నెల్లూరు వెళ్ళామా రెడ్డి?
ఆ.
నెల్లూరు వెళ్తే ఆ పోస్టర్ మీద ఏం రాస్తుంది చెప్పు?
ఎస్.
యేసుతో ఎనిమిది రాత్రులు. ఏ నేను చెప్పలేదండి, మీరు కావాలంటే వీడియో చూడండి. వీడియో చూసారమ్మా? ఆ వీడియో ఉంది చూసారు, నేను పెట్టానుగా, యేసుతో ఎనిమిది రాత్రులు. అది ఎప్పుడు? రాత్రి తొమ్మిదిన్నర తర్వాత పాస్టర్తో ప్రేమ విందు, ఆ మేరీతో ఒక రాత్రి. ఏంటిది ఈ రాత్రి ప్రోగ్రాం ఏంటి? అప్పుడే కదా పాటలు పాడింది అది, వాడిపోక ముందే నన్ను వాడుకో. ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి, ఏం జరుగుతుంది కదండి? నేను అందుకని చాలా కటువుగా చెప్తా, పబ్లిక్ లో చెప్తా. మొన్న ఇంటర్లో కూడా చెప్పా, బోకడా బైబిల్ ఊరికే తిట్టినాం. ఇప్పుడు టాపిక్ ఏంటి, వాడిని ఎందుకు మతం మారాలి అని అడిగాం. ఫస్ట్ క్వశ్చన్ వాడు ఏమంటాడు? పరలోకం అంటాడు. నేను అడ్రస్ అంటాను, అయిపోయి పరలోకం వెళ్తాం, వెళ్ళిపోతాం రెడీ మేమంతా మతం. కానీ మనంతా ఇందులో సగం క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తే మతం మారదాం వద్దా చెప్పండి? ఏ ఎత్తండి, ఆడు ఒకదానికి ఇవ్వలేడు. మీ చేతులు ఎత్తా ఎత్తండి చేతులు, ఊరికే రెండు చేతులు ఎత్తుతాడు చూడండి. ఇందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఇచ్చాం, పదమూడు కాదు ఒక మూడింట్లు కూడా చెప్పలేడు. ఇప్పుడు సార్ మీ అన్నయ్య ఎక్కడుంటాడు సార్? మీ అన్నయ్య సార్, మీ అన్నయ్య
అన్నయ్య లేరు సార్.
ఏమంటే విన్నారు కదండి, ఏం చెప్పారు సుబ్రహ్మణ్యం గారు?
అన్నయ్య లేరు నాకు.
విన్నారుగా. మనం ఇంకా క్వశ్చన్ వేయకూడదు. అయినా సరే సార్ మీ అన్నయ్య ఏం చేస్తుంటాడు సార్? సార్ మీ అన్నయ్య మీకంటే పడుకుంటాడా సార్? మీ అన్నయ్య కారు ఉందా సార్? మీ అన్నయ్య మీకంటే తెల్ల ఉంటాడా సార్? మీ అన్నయ్యకి ఎంతమంది పిల్లలు? తొక్కలో క్వశ్చన్లు కదండి ఇవి. ఆ అన్నయ్య లేడని చెప్పాడుగా, మళ్ళీ మీ అన్నయ్య పడుతూ ఉంటాడు, ఎందుకు తొక్కలో క్వశ్చన్? అసలు వాళ్ళకి దేవుడు అనేవాడే లేడు వాళ్ళకి. ఆడు ఎప్పుడు పుట్టాడు ఎవిడెన్స్ లేదు. ఎవిడెన్స్ లేని వాడు మనకేమిస్తాడు? ఆడు వచ్చను, వాడు సచ్చను, వాడు కార్చను. ఇప్పుడు ఆ బ్లడ్ ఏది అంటే లేదు. రక్తం చుక్కాలే, కొట్టిన చెక్కాలే, కార్చిన చొక్కాలే, కట్టిన చొక్కాలే, ఉన్నదల్లా తొక్క, తొక్కలో మతం. ఓపెన్ గా ఓపెన్ గా చెప్తున్నా, నన్ను మతం మార్చండ్రా అని చెప్తుంటే ఎవడు రావట్లేదే. వాళ్ళ దగ్గర ఏముంది? పవర్ లేదు. అందుకే గమనించండి, వాళ్ళు ఏమంటారు, మీరు వీడియోలు చూసుంటారు కదా, వాడు ప్రవీణ్ కుమార్ అని భలే కమెడియన్లే, టచ్ గడ్డ పగిలిపోను అంటాడు. గడ్డ పగిలిపోవడం ఏంట్రా అంటే కణుతులు, కడుపులో ఉండే కణుతులు. అరే తీయారా నువ్వు ఆ నవ్వులు
తీస్తున్నా
సో గడ్డ పగిలిపోను అంటాడు కదా సార్, పేపర్ వారిదే. సో గడ్డ పగిలిపోను అంటాడు కదా, నువ్వు పరిగెడతావా అంటుంటాడు. అది ఎంత కామెడీగా ఉంటుందో. నువ్వు ఏమైంది అని అడుగుతాడు వచ్చినండి. సార్ మొన్న మేడ మీద నుంచి కింద పడిపోయాను సార్, ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి సార్ అంటాడు. లైవ్ వీడియో అది, వీడియోలో. ఇప్పుడు నువ్వు పరిగెడతావా, నీకు పరిగెట్టాలనుందా అంటాడు. అసలు మేడ నుంచి పడిపోయి నరాలు కాదు ఎముకలు ఇరిగిపోతే వీడు పరిగెత్తిస్తాడంట. అక్కడ వెంటనే అరే హా అని వీడియో వస్తుంది. ఇలా చూసినట్టు ఎంత ఫన్నీ ఏంటి అసలు. ఇప్పుడు వీళ్ళు గడ్డలు కరిగించేస్తారు, కిడ్నీలు బాగు చేసేస్తారు, నడవలేని వాడిని పరిగెత్తించేస్తారు. ఇన్ని చేస్తారు కదా, ఇన్ని చేస్తారు కదా, ఇన్ని చేసినోడు జాన్ వెస్లీకి కలజోడు లేకుండా బైబిల్ ఎందుకు చదవలేడురా? సతీష్ కుమార్ కలజోడు లేకుండా ఎందుకు బైబిల్ చదవలేడురా? మీకు చాలా పవర్స్ ఉన్నాయి కదా, మీరు వీళ్ళకంటే పెద్ద విశ్వాసులు కదా, వీళ్ళకంటే గొప్ప పార్టీ అధ్యక్షులు కదా. అందుకే నేను చెప్పా, పవర్లెస్ jesus పవర్ఫుల్ గ్లాసెస్. ఎరిగిందో లేదో. సో కాబట్టి ఈ పనికి మాలిన మతము జనాన్ని విడగొడుతుంది. నాకు రాత్రి ఎవరు తీసుకు ఆ పొద్దున్న ధర్మాజీ తీసుకొస్తూ చెప్పాడు, ఎక్కడో ఒక ఎంఆర్ఓ ఎవడో ఉన్నాడు, వాడు గొర్రె గొర్రె ఉండి ఒక ఆవిడని ప్రేమించాడు. ఆవిడ హిందువు. ఆవిడ నేను గొర్రెను కాను అని చెప్పింది. వీడు ఏమీ చేయలేక ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏం చేస్తాడు, వంట చేసుకుంటాడు. వీడు ఈ దరిద్రుడు మతం మారిన గొర్రె, వీడు అన్నం ఆవిడ వండితే తినడు. ఎందుకు తిండంటే ఆవిడ మరి హిందువు బొట్టు పెట్టుకోడు కాబట్టి. అంటే భార్య వండిన వంట కూడా తినకుండా ఉండేలాగా వీడిని చెడగొట్టిన పుస్తకం పేరేంటి?
బైబిల్.
అదన్న.
బైబిల్
అది పరిశుద్ధమా అశుద్ధమా?
అశుద్ధం అంటే
తండ్రి చచ్చిపోయాడు, కొడుకు కొరువు పెట్టడం. తల్లి చచ్చిపోయింది, కొడుకు కొరువు పెట్టడం. ఎవరు తయారు చేశారు వాళ్ళని? ఒకడా బైబిల్. ఆ మళ్ళీ ఒక్క మాట వెనక్కి తీసుకోని సుమా, బ్రహ్మానందం రాణా కంటే పొట్టివాడు, అవునా కాదా?
అవును.
బైబిల్ బొక్కడా, అది కూడా అవును. అది ఎంత నిజం, ఇది అంతా నిజం. ఒక్కడు కూడా వెనక్కి తీసుకోను. ఎందుకంటే అందులో వాడు చెప్పాడు, ఎందుకు ఈ భార్యాభర్తలు తండ్రి కొడుకులు ఇలా ఈ విషయాలన్నీ వాడు ఏమంటే, నేను భూమి మీదకి శాంతి పంచుడికి వచ్చేటంత తలంచుతున్నారా? కాదు, నే ఖడ్గం పంచుడికే వచ్చి తిని. No peace, only pieces. That is called Jesus.
నేనేమంటా అంటే ఈ దరిద్రం మనకు అవసరమా? ఈ దరిద్రం మనకు అవసరమా? ఎడారి మతాల దరిద్రం మనకు అవసరమా? ఇందాక చెప్పాను నేను, ఇక్కడ అందరూ స్నానం చేసి వచ్చాం. ఎందుకు స్నానం చేసి వచ్చాం? మనకు ఆ కాన్సెప్ట్ ఉంది. వాళ్ళకి స్నానం కాన్సెప్ట్ లేదు, ఎందుకంటే వాళ్ళకి జ్ఞానమే లేదు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే సినిమా పేరు, దోచాయ్, అంతే. తర్వాత దాచేయి, మాట లేకపోతే వేసేయి, దొరికినప్పుడు మేసేయి. ఇది ఒకటే వాళ్ళకి తెలిసిన విద్య. ఇంకోటి మీకు అందంగా చెప్తున్నా, ప్రపంచంలో ఎక్కడైనా గుడి మీద కట్టిన మసీదు ఉంటుంది తప్ప మసీదు మీద కట్టిన గుడి ఒక్కడ కూడా ఉండదు. రాసుకోండి.
అవునండి. మరి అప్పుడు ముస్లింలు పాలించినప్పుడు అలా జరిగాయండి.
ఏమండి
ముస్లింలు పాలించినప్పుడు హిందూ దేవాలయాలు కట్టి కూల్చేసి చేసేసారు అవి. ముస్లిం రాజులు పాలి
అదే ఎందు అంటే మీ మీది మంచి మతం కదా, అలా ఎందుకు చేశారు అంటున్నా. మనం బయ్యాలం కదరా బయ్యా,
అవునండి. కాదండి. నేను హిందువునేనండి.
నిన్ను చిచ్చే నిన్ను కాదు అన్నదే, బయ్యా బయ్యా అనేవాళ్ళని అన్నా. వాళ్ళని బయ్యాలన్నా కుయ్యాలనాలా కదా.
దాని ఆనవాళ్ళు ఇప్పుడు ఆగ్రా కూడా అదే అనేసి ఉపకారం ఉంది.
ఒకరేంలే నిజమే, దమ్ముంటే తాజ్మహల్ కాదు తేజో మహాలయం, తేజో మహాలయం అది శివాలయం.
ఆ! అవును. నేను ఆ భారతదేశంలో చాలా సార్లు తిరిగానండి.
ఇంకో జోక్ చెప్పనా, వాళ్ళకి కడుక్కోవడం కాన్సెప్ట్ లేదు నెంబర్ వన్, పచ్చి తెలుగులో స్నానం కాన్సెప్ట్లే, ఒక మంచి అమ్మలే, అమ్మకం తప్ప అమ్మలేదు. అది వన్ టూలో కూడా. ఏ వాళ్ళు మంచి మంచి బిల్డింగ్లు కట్టారు అని జోకులు వేస్తారు కదా. ఈ మంచి మంచి బిల్డింగ్లు అరబ్ కంట్రీస్లో ఎందుకు కట్టలేదురా? కాదు, మేమేదో పెద్ద ఆర్కిటెక్చర్స్ అంటారు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అరబ్లో ఎందుకు లేవు, వెయ్యేళ్ల క్రితం బిల్డింగ్లు ఎందుకు లేవు అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ టూ రెండు రిలీజియన్స్ కూడా యాక్చువల్గా dacoit religions. D for divinity కాదు, డి ఫర్ డెకాయిట్ రిలీజియన్స్. నువ్వు ఎలా చెప్తావు అంటావేమో, చెక్ చేసుకోండి. పాకిస్తాన్లో కొన్ని వేల దేవాలయాలు ఉచ్చలదొడ్లు అయిపోయినాయి, చెక్ చేసుకోండి. అక్కడ ఉన్న హిందువులందరూ నిర్మానుష్యం, మతం మారిపోవడమో ప్రాణం పోవడమో జరిగిపోయింది. ఎందుకని? మనం అంతా బయ్యాలం బయ్యాలం అయితే ఒకరి మసీదు ఒకళ్ళు ఎలా కూలగొట్టేసుకుంటున్నారు? కాబట్టి మారవలసింది వాళ్ళ మనమా? మనమే. అబద్ధాలు చెప్పడం మానేయాలి. వాళ్ళ పండగొస్తే ఈదీకి వెళ్ళి ఈది ముబారక్ అని చెప్పేయడమే. సునీల్ తెలుసా, కెమెడియన్, ఎల్లూరే ఉండి భీమవరం పక్కన. అతను మూడు నాలుగేళ్ల క్రితం ఎప్పుడో బక్రీద్ వస్తే నెత్తిన అది పెట్టుకుని లుంగి కట్టుకుని అదేదో శుభాకాంక్షలు చెప్పాడు వాళ్ళకి. దానికి ముందు రోజే ఏకాదశి, దానికి ఏం శుభాకాంక్షలు ఉండవా?
పోని ఎవరైనా ఒక ముస్లిము చక్కగా దోవతి కట్టుకుని నీట్గా తిలకం పెట్టుకుని హిందూ బంధువులందరికీ శ్రీరామ శుభ అలాగేం చెప్తారండి? నేను ఇది ఎందుకు అంటున్నాను, మనకి ఉండడిపోతుంది కదా, ఎలా తీసావా ఆ కుండెడిపోతుంది. అది ఎందుకు అంటున్నా? అందుకని మనం ఆలోచిద్దాం, అన్నీ ఒకటే అనే భ్రమలోంచి బయటపడదాం, పిల్లలు కూర్చోబెట్టి చెప్దాం. ఎందుకంటే మన దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మన విద్యాశాఖ మంత్రులు అందరూ పందులే దాదాపు ఒక యాభై ఏళ్ల పాటు. అందులో అక్బర్ the great, వాడు ఎందుకు గ్రేట్ అవుతాడండి? ఇక్కడ చిన్నపిల్లోడు ఎవడో వీడేనా రామ్ చరణ్? కాదు, వాడు ఇంకా చిన్నపిల్లోడు. ఒరే ఒరే దారా, ఏం పేరు నువ్వే? ఏం పేరు నాయనా?
సనందన సనందన.
అబ్బా ఎంత బాగుంది పేరు, సనందన. భలే భలే సనందన. చెప్పు, మీ ఇంటికి ఎవరో దొంగోడు వచ్చి మీ అమ్మని కొట్టి మీ నాన్నని కొట్టి బంగారం అది ఎత్తుకుపోయాడు, ఆడి ఫోటో ఇంట్లో పెట్టుకుంటావా? ఏ ఎందుకు పెట్టుకో, బాగుంటాడు. ఏ ఎందుకు పెట్టుకో అని తీరే ఎలా
మా మా అమ్మ నాన్న కొట్టాడు.
అంటే మనకి అమ్మా నాన్న ముఖ్యమా దొంగోడు ముఖ్యమా?
అమ్మ నాన్న.
ఆడు సనంద గారు తప్పకుండా కొడుతున్నామా. ఇప్పుడు ఆడు గ్రేటా, ఆడు చేసింది లూటా? వాడికి పొగిడితే నువ్వు లపూటేగా. ఆడు బాగా చెప్పాడు, కొట్టానా వాడికి? ఆ బ్యాగ్ లేయి, మన సైడ్ బ్యాగ్ ఉంది కదా, వాడికి గిఫ్ట్ ఇవ్వాలి. సైడ్ బ్యాగ్ ఉందా నీ పక్కన ఉంది? ఆ బ్యాగ్ అలాగి ఇక్కడ పెట్టు. సో మన దేశాన్ని దోచుకున్న దరిద్రులు మన గ్రేట్ ఎలా అవుతారు? బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని దోచుకున్నారు. ఇంత కొండల్లో వాళ్ళు రైల్వే లైన్ ఎందుకు వేసారు? మన మీద ప్రేమ. ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళడానికి వేసారు మన సంపదని. వాళ్ళ దేశానికి వెలుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన దగ్గర నుంచి ఎత్తుకెళ్ళిన సంపద వాళ్ళు వచ్చినాయి. వాళ్ళ బతుకు స్వర్ణే ఉండదు తెలుసా? సూర్యుడు రాడు తెలుసా మీకు? సంవత్సరంలో ఆరు నెలలు సూర్యుడే రాడు. మా పెద్ద స్వామి ప్రభుపాదుల వారితో ఎవరు రిపోర్టర్ అడిగారండి, నాన్న ప్లీజ్ నాన్న నాన్న చివర నాన్న పెద్ద స్వామి గారిని అడిగితే one reporter ask me how many days you can see sun in this London? Yeah, almost six months there no sun. And next question is, Swamiji, you are saying where the hell? Then I replied, it is here. ఎక్కడ సన్ లేదో అదే నరకం. సో లండన్ it self is నరకం, నేను సన్నే ఉండదు కాబట్టి. వాళ్ళు మనకి చెప్పడం ఏంటో ఫన్న కాకపోతేను మన డబ్బులు ఎత్తుకుపోయి మన ఆడవాళ్ళని నాశనం చేసేసి మన గుళ్ళు కూల్చేసి వాళ్ళు ఉపన్యాసాలు ఇవ్వడం, సిగ్గు లేకుండా నువ్వు వినడం, ఆడు ఏదో ఇవ్వడం నువ్వు తినడం, సిగ్గులే.
ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు? మా సనంద గారిని అడుగుతా. ఒరే నుంచారా సనంద, మధ్యాహ్నం మీ అమ్మ భోజనం పెట్టినప్పుడు నువ్వు థు థు అని ఉమ్మేసుకుని నీ ఉమ్ము అన్నంలో వేసుకుని తింటావా?
తినను.
ఇప్పుడు ఇక్కడ ఎవరైనా తినే బ్యాచ్ చేస్తాను రా చూస్తాను. మీ ఉమ్మే, మరి మీ ఉమ్మే మీరు వేసుకు తినరు కదా, ఆడెవడో స్నానం చేయకుండా తుపుకు తుపుకు తుపుకుమని ఊతే మీరు ఎలా తింటారా సిగ్గు లేకుండా? ఆయనకు అర్థమైంది, మీ ఉమ్మే మీరు తినరు, ఆడెవడో ఉమ్మేస్తే నువ్వు తింటావా, సిగ్గులే కొనడానికి తినడానికి. అందుకని స్పష్టంగా చెప్తున్నా, హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి. ఈ ఒక్క నియమాన్ని మీరు పట్టుకోండి, దేశం బాగుపడకపోతే అడగండి. మీరు ఒక్క అబద్ధం వదిలేయండి, దేశం బాగుపడకపోతే అడగండి. అన్ని మతాలు సమానమా? అన్ని మత గ్రంథాలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే సనాతన ధర్మము.